అసలు హాఫ్ అంతా బిగ్ బాస్ అంతా సగం అయిపోయింది. అయినా వీళ్ళకి అసలు కొంచెం కూడా గేమ్ అర్థం చేసుకోవడం ఎలా ఉండాలి, ఎలా నామినేట్ చేయాలి, ఎలా పాయింట్స్ పెట్టాలి, ఎంతగానో మాట్లాడాలి, ఎంతగానో వాదించాలి అనేది ఇంత సెంట్ కొంచెం పర్సెంట్ కూడా అర్థం కావట్లేదు అనమాట. బిగ్ బాస్ కే కోపం తెప్పించారు, బిగ్ బాస్ కే అసలు అర్థం కానంత పనిచేశారనమాట. నిన్న నామినేషన్స్ అయితే జరిగినాయి. నిన్నటి ఎపిసోడ్ లో అసలు ఎంత బక్వాస్ రీజన్స్ అంటే అందరి కూడా మంచి మంచి పాయింట్స్, మంచి మంచి పాయింట్స్ ఒక్కొక్కరి మీద పెట్టుకున్నవి అవన్నీ బయట పెట్టకుండా సిల్లీ సిల్లీ రీజన్స్, చిల్లి అసలు ఎట్లా ఉందంటే బే అన్నట్టుందనమాట. అసలు ఆ యొక్క రీజన్సా, ఆ యొక్క నామినేషన్ అంటే ఒక అర్థం ఉంది. అసలు నామినేషన్ అంటే ఏంటి? వాళ్ళు మీరు నామినేట్ చేస్తున్నారంటే ఒక కరెక్ట్ పాయింట్ ఉండాలి. మీరు నామినేట్ చేసేది జస్ట్ ఏదో నామినేషన్స్ ప్రకారం కాదు కదా, వాళ్ళని ఈ ఇంటి నుండి బయటికి పంపించడానికి మీరు చేస్తున్న నామినేషన్, అది నామినేషన్ అంటే అర్థం. దానికి ఇంత కూడా మీనింగ్ఫుల్ గా లేకుండా, దానికి కొంచెం కూడా న్యాయం చేయకుండా సిల్లీ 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 బక్వాస్ రీజన్స్ తో నామినేట్ చేసి అసలు ఇది ఎలాంటి నామినేషన్స్ నిజంగా నాకు అర్థం కాలేదు. అసలు నేనైతే ఫుల్ కోపంగా ఉన్నానన్నమాట. సో బిగ్ బాస్ కూడా అదే కోపం వచ్చింది. సరే మీరు కరెక్ట్ గా నామినేషన్స్ చెయ్యట్లేదు, సో నామినేషన్స్ చేయట్లేదు కాబట్టి ఈసారి అయితే నేను అందరినీ నామినేషన్స్ లో పెడుతున్నాను, కెప్టెన్ తో సహా నేనైతే పెడుతున్నాను. మళ్ళీ ఇందులో ఒక ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. సో అతనికి ఇమ్యూనిటీ రావాలంటే మీరు దానికి ఎస్ are no polling వేయాలి అనేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. అసలు వీళ్ళంతా ఎంత సిల్లీ అంటే అసలు ఇమాన్యుయల్ కూడా అసలు ఎందుకంత బుర్ర లేకుండా ఆలోచించాడు అనేది నాకు క్లియర్ కట్ అర్థం కావట్లేదు అనమాట. ఏంటి అసలు ఇమాన్యుయల్ ఏంటి నామినేషన్స్ రాకుండా ఉంటే ఇక నేను ఈ అసలు ఈ సీజన్ హోల్ సీజన్ మొత్తంలో నామినేషన్స్ రాకుండా నేనే ఉన్నానన్న బిరుదు వస్తుందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి? అసలు నామినేషన్స్ రాకపోతే టాప్ 5 లో ఉన్నా కూడా ఆ విన్నర్ కప్ దగ్గరకు కూడా పోలేవని నీకు ఆ చిన్న ఆలోచన కూడా ఎందుకు రావట్లేదు? నాకైతే నిజంగా అర్థం కావట్లేదు అనమాట. ఎంత ఫూలిష్ గా ఉందంటే ఇమాన్యుయల్. సో ఆల్రెడీ చెప్పారు ఇలాంటివి ఇట్లా పోలింగ్ వెయ్యాలి, అతన్ని కూడా ఇమ్యూనిటీ, అతనికి ఇమ్యూనిటీ కావాలంటే మీరు పోలింగ్ వెయ్యాలి అని అన్నప్పుడు మరి ఇమాన్యుయల్ అయినా కూడా నేను నామినేషన్స్ లో రావాలనుకున్నాను, మీరు ఎలాగో నామినేషన్స్ మీరు నన్ను చెయ్యట్లేదు కాబట్టి నాకైతే ఒక అడ్వైస్ ఇచ్చినట్టు బిగ్ బాస్ నాకైతే ఒక ఛాన్స్ ఇచ్చారు. సో దీన్ని అయితే నేను యూటిలైజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీరైతే దీనికి హెల్ప్ చేయండి అని ఒక్క మాట ఒక్క మాట అనలేకపోయావు భయ్యా. అసలు ఎంత ఫూలిష్ గా అనిపిస్తుంది అంటే నాకు, అందరూ నీకు ఛాన్స్ ఇవ్వకపోయినా కూడా బిగ్ బాస్ చాలా ఆలోచించి నువ్వు నామినేషన్స్ లో రావాలి, నామినేషన్స్ లో వస్తేనే నీకు ఏదైనా కూడా హెల్ప్ఫుల్ అవుతది. సో ఒక్కసారి పడిపోకుండా నామినేషన్స్ లో వస్తేనే బెటర్ అనేసి చాలా మంచి ఆపర్చునిటీ, ఎవరికి రాని ఆపర్చునిటీ నీకు వచ్చింది. అయినా కూడా నువ్వు దాన్ని యూటిలైజ్ చేపించుకోలేకపోయావు. అది నువ్వు ఒక మాట నాకు వేపియాలి, నాకు కావాలి, నేను నామినేషన్స్ లోకి రావాలనుకుంటున్నాను, నన్ను నామినేట్ చెయ్యండి, నాకు ఇమ్యూనిటీ అవసరం లేదు అని ఒక్క మాట చెప్పలేకపోయావా? ఎంత ఫూలిష్ గేమ్ నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఇంత సెల్ఫ్ గా ఇంత సేఫ్ గేమ్ ఆడదాం అనుకుంటున్నామో ఏంటి, నాకు అసలు నిజంగా చెప్పాలన్నమాట. సో ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే దీనికి నిజంగా కామెంట్ చేయండి.
ఏమనుకుంటున్నాడు ఇమాన్యుయల్? నామినేషన్స్ రాకపోతే అసలు ఎంత ఇబ్బంది అయిద్దో అసలు నిజంగా అర్థం కావట్లేదు ఆ అబ్బాయికి. నిజంగా ఆల్రెడీ నాగార్జున సార్ వచ్చారు, వచ్చి కూడా నామినేషన్స్ రాకపోతే ఏమైతుందో తెలుసు, ఎట్లా అల్లకొల్లోలం అవుతుందో కూడా తెలుసు అనేసి నిన్న ఆల్రెడీ చెప్పే వెళ్ళారనమాట సండే రోజు ఈవెంట్ లో. అసలు ఇదేంటి నిజంగా నామినేషన్స్ లోకి నేను రావాలి, నన్ను కొంచెమన్నా చెయ్యండి, ఓకే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, ఓకే అది పక్కన పెట్టేస్తే నన్ను నామినేట్ చేయండి బ్రో అని ఎవరన్నా అడగాలి. సో అది అడగట్లేదు. సో ఎట్లాగో బిగ్ బాస్ నీకు ఛాన్స్ ఇచ్చారు, అయినా ఇచ్చినా కూడా అసలు నామినేషన్స్ లోకి రావాలని నీకు ఎందుకు అనిపించలేదు? నాకైతే అర్థం కాలేదు. సో అందరూ సరే వాళ్ళ పర్సెప్షన్ వాళ్ళు వదిలేయండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నువ్వు దానికి 100% అర్హుడివి ఇమ్యూనిటీ పొందడానికి అనేసి వాళ్ళందరూ అనుకున్నారు. మరి నీ తెలివి ఎక్కడ పోయింది? సో వాళ్ళు ఇమ్యూనిటీ ఇస్తే ఇచ్చారు, మీరు ఎలాగో నామినేట్ చేయట్లే కదా, నన్ను కొంచెం డైరెక్ట్ గా నామినేట్ చేస్తామని చెప్పారు, నాకు ఇమ్యూనిటీ వద్దు, నేను నామినేషన్స్ లోకి వచ్చి గెలుచుకోవాలని అనుకుంటున్నాను. ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎందుకు ఇంత ఫూలిష్ గా బిహేవ్ చేసావో నాకైతే నిజంగా అర్థం కాలేదన్నమాట. సో నామినేషన్స్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరిని చేయాలి, ఏమేం పాయింట్స్ పెట్టాలి, సిల్లి సిల్లి పాయింట్స్ పెట్టకూడదు అనేది మీకు తెలుసు, అయినా కూడా ఇట్లా చేస్తున్నారు. నేను ఒకరి తర్వాత ఒకరు మాట్లాడతారు. అసలు పాపం గౌరవ్ ఏం చేశాడని, ఆయన లాంగ్వేజ్ తప్పు అయితే మీరు ఇంకా సపోర్ట్ చేయాలి. ఆయన లాంగ్వేజ్ తప్పైనా కూడా, ఆయన మాట్లాడడం రాకపోయినా కూడా ఇంకెక్కువ మాట్లాడుతున్నారు, ఇంకెక్కువ కనపడుతున్నారు, ఇంకా నిఖిల్ కన్నా ఎక్కువ కనపడుతున్నారు. సో ఆయన గేమ్ ఆయన ఏదో చేస్తున్నాడు, ఆయన ఎంకరేజ్ చేయాలి. కానీ నువ్వు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మమ్మల్ని ఇది అర్థం చేసుకోవట్లేదు, ఒకసారి నువ్వు ఇలా అంటున్నావు, ఒకసారి అలా అంటున్నావు, పాపం టార్గెట్ చేసేసారు. అసలు ఏం చేసిండు అని లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల అతన్ని టార్గెట్ చేసేసి నామినేట్ చేసి బయటకు పంపేయడమేనా మీ టార్గెట్? నిజంగా అసలు నాకు ఇది ఎంత బక్వాస అనిపించింది అంటే పాపం అనిపించింది గౌరవం చూస్తుంటే. సరే వేసిన పాయింట్స్ అయినా కరెక్ట్ గా ఉన్నాయా, లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల చేశారంట. అసలు ఇది నిజంగా నాకైతే నిజంగా కోపం వచ్చింది నేను నామినేషన్స్ చూస్తున్నప్పుడు. అండ్ నెక్స్ట్ భరణి గారు దివ్యానైతే నామినేట్ చేశారు. నేను ఆల్రెడీ నిన్న వీడియో చేశాను, అబ్బా వీళ్ళిద్దరు ఫైర్ బాగుంది, వీళ్ళిద్దరి మధ్య గొడవ వస్తుంటే ఫుల్ హ్యాపీ అవుతారు తనుజ ఫ్యాన్స్, ఎలాగైనా కూడా భరణి గారు మనసు విప్పి మరి మాట్లాడుతున్నారు, సో ఆయన పాయింట్స్ ఆయన పెడుతున్నారు అనేసి అనుకున్నాను. సో నాకు కూడా నిన్న అదే అనిపించింది. కానీ ఎపిసోడ్ చూసాక నాకైతే దిమ్మ తిరిగిపోయింది. అందరినీ అంటున్నారు మీరు ఒకసారి బయటికి పోయి వస్తే తెలుస్తుంది, మీరు ఒకసారి బయటికి పోయి వస్తే తెలుస్తుంది అంటే శ్రీజ మీకు అసలు రావడానికి అక్కడ అర్హత లేదు. శ్రీజాని గొర్రెలాగా వాడుకొని మిమ్మల్ని లోపలికి పెట్టడానికి శ్రీజాని వాడుకొని శ్రీజాని మళ్ళీ బయటికి పంపించి మీకు ఆపర్చునిటీ వచ్చింది ఎందుకు? తనుజ వల్ల, తనుజకి సపోర్ట్ చేయాలి అనేసి టీమ్ అంతా కూడా మిమ్మల్ని కలిసి మరీ లోపలికి పంపించారు. ఈ ఆపర్చునిటీ ఎవరికి రాదు, మీ ఒక్కరికి వచ్చిందంటే ఆలోచించాలి, ఎంత గేమ్ ఆడాలి, ఎంత వరకు ఉండాలి అనేది మీకు తెలియాలి. అది కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా దివ్యాని మీరు టార్గెట్ చేసేసి మీ వల్లే నా గేమ్ పోయింది అనేసి అన్నారు. సో దివ్య పార్ట్ ఎంత ఉందో తనుజ పార్ట్ కూడా అంతే ఉంది కదా. సో టైం వచ్చినప్పుడు మాట్లాడతానంటే ఇంకెప్పుడు వస్తుంది టైము? ఇక నువ్వు నాన్న నాన్న ఇక కంటిన్యూ అయిపోయి ఇక చేసుకోండి, ఇక మాట్లాడుకోండి, ఇక మాట్లాడుకోండి. పాపం దివ్యాని అనేసేసి, దివ్యాని అంటే దివ్య చేసిన మిస్టేక్ ఏంటంటే అక్కడ తనుజాని తీసేయడం వల్ల ఈ అమ్మాయి నెగిటివ్ అయిపోయి ఈ అమ్మాయి మీద పాయింట్స్ ఎక్కువ చూపించేలాగైతే మారిపోయింది అనమాట. సో నేనైతే దివ్యాని కరెక్ట్ అని కూడా చెప్పట్లేదు, ఇక్కడ భరణి గారి తప్పు. ఎట్లా అంటే మీరు దివ్యాని ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ గా అన్నారు, తనుజాని కూడా అనాలి. ఎందుకంటే తన వల్ల మీ గేమ్ స్పాయిల్ అవుతుందని అని అనుకోకుండా తన గేమే మీ వల్ల స్పాయిల్ అవుతుంది అనేసి మిమ్మల్ని దూరం పెట్టింది. కానీ దివ్య పెట్టలేదే, నార్మల్ గానే ఉందే. కానీ ఇక్కడ దివ్యానే అలా అనడం నిజంగా దివ్య ఫ్యాన్స్ కూడా చాలా హర్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ దివ్య ప్రెజెన్స్ ఎంత ఉందో ఇక్కడ తనుజ ప్రెజెన్స్ కూడా అంతే ఉంది. సో 50-50 ఛాన్సెస్ ఇద్దరికీ ఉన్నాయి. ఒక్కరినే టార్గెట్ చేయడం అస్సలు కరెక్ట్ కాదని నా ఒపీనియన్ కూడా. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ అసలు కళ్యాణ్ కూడా నిఖిల్ని నామినేట్ చేయడం, అసలు ఆల్రెడీ లాస్ట్ జరిగిన టాస్క్ లో దివ్యాకి ఒకటి వచ్చింది, దివ్యాకి నాకు నమ్మకం ఇచ్చింది, తను ప్రామిస్ చేసింది, అయినా తను ప్రామిస్ బ్రేక్ చేసింది అని ఒక రీజన్ ఉంది. దివ్యాని నామినేట్ చేయకుండా అసలు నిఖిల్ ఏం చేశాడని అతను ఇంకా ఆడట్లేదు, ఇంకా చూపియాలి, ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ ఆడాలని నేను నామినేట్ చేస్తున్నానంటే నామినేషన్స్ లో ఉంటేనే గేమ్ ఆడతారా, నామినేషన్ లో వస్తేనే గేమ్ ఆడతారా, ఇక నామినేషన్స్ కోసమే గేమ్ ఆడతారా, నామినేషన్స్ వల్లే ఇక కప్పిచ్చేస్తే అయిపోద్ది కదా, ఎక్కువ నామినేషన్స్ లో ఎవరున్నారు అనేసి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. అసలు ఇది కూడా ఎంత బక్వాస్ రీజన్ అంటే అసలు ఈ కళ్యాణ్ ఆడుతున్నారు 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 కానీ కొంచెం కూడా బ్రెయిన్ లేదు, సెన్స్ లేదు అన్నట్టే విషయాలు అయితే నిజంగా క్లియర్ కట్ గా కనపడుతున్నాయి. ఇక్కడ దివ్య మీద పాయింట్ అంత కరెక్ట్ గా ఉన్నప్పుడు తనని నామినేట్ చేయకుండా నువ్వు నిఖిల్ ఎందుకు తీసుకున్నావు, పాపం అమాయకుడు, అసలు ఏం మాట్లాడకుండా అసలు సప్పగా అట అట తిరిగేటోని ఆయన తీసుకొచ్చి నామినేట్ చేయడం నాకు అది ఫూలిష్ గా అనిపించింది. మరి మీకేమనిపించింది కామెంట్ చేయడం. నిజంగా నేను ఎంత ఫైర్ లో ఉన్నానంటే అసలు నామినేషన్స్ అంటే వాళ్ళకి ఒక వాల్యూ కూడా తెలియదు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది అనమాట. మెయిన్ గా సో డైరెక్ట్ గా బిగ్ బాసే మీరు కరెక్ట్ గా పెట్టే పాయింట్స్ ఎట్లా ఉండాలంటే మీరు ఆల్రెడీ మీరు చెప్పే వాళ్ళకి కాదు, సో జనాల్లో కూడా అది దూసుకొని పోవాలి అని ముందే క్లారిటీ ఇచ్చి మరీ మాట్లాడుతున్నారు బిగ్ బాస్. కానీ ఈ మట్టి బుర్రలకి మొద్దు బుర్రలకి ఇంత కూడా అర్థం కావట్లేదు, ఇంత కూడా క్లారిటీ లేదని నామినేషన్ మీద క్లియర్ గా అర్థమవుతుంది. అసలు నిజంగా నాకైతే బక్వాస్ రీజన్స్ అనిపిస్తుంది, బక్వాస్ షో లాగా ఉందన్నమాట నాకైతే. మరి మీకేమనిపించింది గైస్? సేమ్ ఒపీనియన్ మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి, చూద్దాం ఎంత మందికి సేమ్ ఒపీనియన్ ఉందో, ఎంత మంది ఫుల్ ఆన్ ఫైర్ ఉన్నారు నామినేషన్ మీద అయితే చూద్దాం ఎంతమంది కనిపిస్తుందో. నెక్స్ట్ మనం మెయిన్ గా మాట్లాడుకోవాల్సింది అసలు ఇవాళ ప్రోమోస్ చూస్తే ఒక టాస్క్ అయితే ఇచ్చారనమాట. మరి ఎవరిది కరెక్ట్? అక్కడ ప్రోమోలో చూస్తే ఇక్కడ సంజనాది తప్ప రితుది తప్ప మరి ఇద్దరిది తప్పు ఉంది అనేది క్లియర్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే అసలు టాస్క్ వచ్చేసి కింగ్స్ లాగా ముగ్గురు డివైడ్ చేశారు. అది కళ్యాణ్, రితు, దివ్య. వీళ్ళ ముగ్గురు పాలనలో కంటెండర్స్ ఉంటారు, ప్రజలు ఉంటారు అనమాట. సో వీళ్ళని డివైడ్ చేసే ప్రక్రియలో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమన్నారు. ఎవరైతే మీరు కమాండర్ గా చూడాలనుకుంటున్నారో సో వాళ్ళనైతే సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు వాళ్ళైతే పవన్ ని, నిఖిల్ ని, సంజనాని, తనుజాని అయితే కమాండర్స్ గా ప్రకటించుకున్నారు. నెక్స్ట్ ప్రజలుగా ఇమాన్యుయల్ ని, సుమన్ ని, భరణి గారిని, గౌరవ్ ని అయితే ప్రజలుగా అనుకున్నారనమాట. సో వీళ్ళకైతే ఒక టాస్క్ పెట్టారు, win it or risk it. So ఒకడిని ఒక కమాండర్ ప్లేస్ లో ఒక కమాండర్ రిస్క్ లో పెట్టి ఒక వాళ్ళ ప్లేస్ ఒక రిస్క్ లో పెట్టుకొని ప్రజలతో ఫైట్ చేసుకొని వాళ్ళ ప్లేస్ ని వాళ్ళు కాపాడుకోవాలి అనేది ఒక టాస్క్ అనమాట. సో ఇక్కడ ప్రజలకు ప్లస్ ఏంటంటే ఒకవేళ వాళ్ళు ఓడిపోతే ఇందులోకి వెళ్తారు, ఈ వీళ్ళకి ఏంటంటే ఇక ఆ ప్లేస్ ని కాపాడుకోవడం వీళ్ళ టాస్క్ అనమాట. ఇక్కడ నాకు సో రితునైతే సో ఇక్కడ రితునైతే సంచాలకుగా పెట్టారు. సో రితు ఓన్లీ ఇటువైపే చూస్తుంది. నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే నిజంగా రితుది తప్పే, ఎందుకంటే డెమోన్ అక్కడ బయటకు వెళ్ళాడు లైన్లో, ఇక్కడ ఒకటి కనపడ్డది కదా. సో మనకి ప్రోమోలో ఇంకోటి చూస్తే అక్కడ ఇంకో రెడ్ ఫ్లాట్ ఉంది కదా, సో అక్కడ కూడా పడ్డాడు. సో ఇక్కడ ఏంటంటే తనుజాని నువ్వే తోసావు అనేసి అనేసింది అనమాట. సో ఇదైతే దాటిచ్చేసింది, అక్కడైతే క్లియర్ గా కనపడ్డాడు. సో ఇక్కడ పడ్డాడు. సో 2 మిస్టేక్స్ చేస్తాడు కదా పవన్. నెక్స్ట్ కళ్యాణ్ కూడా సేమ్ అలాగే అది రెడ్ ఫ్లాగ్ మీద తాకడమో ఏదో చేశాడనమాట. అదైతే మనకి ప్రోమోలో క్లియర్ గా కనిపించలేదు. సో అతన్ని అయితే నీకైతే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి చేసేస్తే పంపించేస్తా అనేసి చెప్పింది అనమాట. సో పవన్ అయితే ఇక్కడ 2 టైమ్స్ ఆ మిస్టేక్ చేసినా కూడా సో ఓకే ఇదేమో తోసేసింది అనేసి పక్కకు నెట్టేసింది ఈ లైన్ the. అక్కడ రెడ్ ఫ్లాగ్ మీద పడ్డదేమో, సో ఇదేమో ఫస్ట్ ఛాన్స్ లాగా చూసుకుందాం అన్నట్టు అన్నదన్నమాట. కానీ ఇక్కడ తప్పు ఎవరైనా ఉందా అంటే అది రితునే అనమాట. సో పవన్ ని కాపాడుకుంటూ గేమ్ ఆడిస్తుంది అనేది అయితే క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఎపిసోడ్ లో ఏం చూపిస్తారో మనమైతే ఇంకా చూడాలన్నమాట. సో నాకు ప్రోమోలో కనిపించింది ఎలా ఆడుతుంది అనేసి నేనైతే చెప్తున్నాను, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ సంజన అయితే చాలా పెద్ద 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 వర్డ్స్, ఆఫ్ ట్రాల్ మాటలు అవన్నీ వదిలేసింది. అసలు సంజన గారు నువ్వు కరెక్ట్ గా ఆడట్లేదు, నువ్వు కరెక్ట్ గా సంచాలకుగా ఉండట్లేదు, నువ్వు కరెక్ట్ గా చూడట్లేదు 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 అంటుంది. మరి నువ్వు బాల్స్ పడేసింది అమ్మాయి చూస్తుంటే ఎట్లుండేది? సో అమ్మాయి తీసేసే దగ్గర ముందే నువ్వు పోయేదాన్ని కదా. సో నీ దగ్గర నువ్వు తప్పున్నప్పుడు సైలెంట్ గా ఉండడం నేర్చుకోవాలి. సో నీ దగ్గర కరెక్ట్ లేనప్పుడు మాట్లాడు, వాదించు, ఏదైనా చేసుకో. ఏమన్నా అంటారు, ఏదన్నా అంటారా నేను? ఏమనరు, ఎందుకంటే నువ్వు అక్కడ కరెక్ట్ గా ఉన్నావు. సో ఫస్ట్ కరెక్ట్ గానే లేవు ఇక్కడ, బాల్స్ అన్ని పడేసి బొట్లో అన్ని పడేసుకొని ఇట్లా చిన్న పిల్లలు కొట్టుకున్నట్టు, సో నేనేం తప్పు చేయలేదు, ఆ అమ్మాయి తప్పు చేసింది, నేనేం తప్పు చేయలేదు, ఆ అబ్బాయి తప్పు చేశాడు అన్నట్టు మాట్లాడితే ఏంటి ఇదంతా? అసలు నిజంగా నాకు సిల్లీ అనిపించింది అనమాట సంజన గారు అట్లా గొడవ పడ్డవు రీతుతో. సో అక్కడ రీతు చేసింది తప్పే, కానీ నువ్వు కూడా అక్కడ కరెక్ట్ గా ఉండి నువ్వు ఆడ బాల్స్ పడేయకుండా నువ్వు ఇక్కడ స్టాండ్ తీసుకొని అక్కడ నిఖిల్ని ఎట్లా ఎలిమినేట్ చేస్తావు? పవన్ 2 సార్లు ఉన్నాడు అనేసి గట్టిగా అక్కడ నిలబడితే అమ్మాయి పక్కకు తప్పుకునేది. సో నువ్వు ఇక్కడ బాల్స్ పడేసి తర్వాత తిట్లు పడే ఎవరికి? నీకే, అమ్మాయికి పడతాయో. సో అమ్మాయి పక్కన పెట్టేస్తే ముందు నువ్వెందుకు మాట్లాడావు, నువ్వు అక్కడ తప్పు చేసావని ముందే నిన్ను పాయింట్ చేస్తారు. ఈ ఆలోచన లేకుండా నువ్వెందుకు అట్లా గొడవ పడ్డావు అని అంత క్లియర్, నువ్వెందుకు అట్లా గొడవ పడ్డావు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో అదనమాట ఇవాళ రివ్యూ వచ్చేసి. సో ప్రోమోస్ చూస్తుంటే ఇలాగే ఉందన్నమాట. సో దీని వరకు అయితే నేను రివ్యూ చేశాను. మరి మీకేమనిపిస్తుంది గైస్, ఇందులో సంజన కరెక్టా లేకపోతే రితు కరెక్ట్ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి please, comment on let me know. చూద్దాం ఎంతమంది ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారో చూద్దాం అనమాట. సో ఇక అది గైస్ ఇవాళ రివ్యూ వచ్చేసి. మరి మన వీడియోస్ మీకు ఎలా అనిపించింది, మన రివ్యూ మీకు ఎలా అనిపించింది, మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియోస్లో కలుసుకుందాం. బాయ్.